శ్రీ స్వామి వారిని ప్రముఖ సినీ నటుడు రోషన్ కనకాల దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ఆన్‌లైన్ బుకింగ్ విధానం ద్వారా దర్శన టికెట్లు కొనుగోలు చేసి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. నూతనంగా ప్రవేశపెట్టిన ఆన్‌లైన్ సిస్టమ్ వల్ల భక్తులు సులభంగా, వేగంగా దర్శనం చేసుకోవచ్చని తెలిపారు. దర్శనానంతరం రోషన్ కనకాల మాట్లాడుతూ భక్తుల సౌ సౌకర్యార్థం అందుబాటులోకి తీసుకొచ్చిన ఆన్‌లైన్ బుకింగ్ విధానం ఎంతో ఉపయుక్తంగా ఉందన్నారు. క్యూలలో ఎక్కువసేపు వేచి చూడాల్సిన అవసరం లేకుండా ముందుగానే టికెట్లు తీసుకుని ప్రశాంతంగా స్వామి దర్శనం చేసుకోవచ్చని వివరించారు.
ఆ, వచ్చేసింది.
Double nine double nine double nine all nine.
Okay. పేరు రోషన్ కనకాల. ఈరోజు స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానానికి వచ్చాము. అండ్ ఆన్లైన్ ద్వారా టికెట్ని బుక్ చేసుకున్నాం. చాలా సులభంగా, చాలా అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఏర్పాటు చేశారు. సో మీరు అందరూ కూడా ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోండి, హాయిగా వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చూసేసుకోండి. Thank you, thank you so much.